Siddipet జిల్లా హుస్నాబాద్ లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ బిజీ అయ్యారు. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి జిల్లా కలెక్టర్ మను చౌదరితో కలిసి స్థానిక రేణుకా ఎల్లమ్మ దేవాలయం మండపానికి, ఆలయ ప్రహరీ గోడకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ హుస్నాబాద్ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నా అన్నారు. రాజకీయాలకు అతీతంగా అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా హుస్నాబాద్ ప్రాంతాన్ని పాడి పంటలు, పరిశ్రమలతో అభివృద్ధి చేసి ప్రజలు సుఖవంతంగా జీవించేందుకు కృషి చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. చరిత్ర గల మహిమ గల రేణుకా ఎల్లమ్మ దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తున్నారని, ప్రజల సౌకర్యార్థం ప్రత్యేక గదులు ఏర్పాటు చేస్తామన్నారు.
వసతి కొరకు మనం 45 లక్షల రూపాయలతో ఇప్పుడే ఫౌండేషన్ చేసుకున్నాం అక్కడ. దాని తదుపరి ఈరోజు ఇక్కడ పురాతనమైన చరిత్ర కలిగిన మహిమ కలిగిన ఎల్లమ్మ తల్లి హుస్నాబాద్ ఎల్లమ్మ అంటే ఒక చరిత్ర కలిగినటువంటి ఒక కులానికే మాత్రం పరిమితమైనటువంటి దేవాలయం కాదు ఇది. అన్ని కులాల వాళ్ళు ప్రతిసారి బోనాలను తీసుకొచ్చి నెల రోజుల పాటు బోనాలు జరుపుకునేటువంటి సందర్భంగా ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగద్దని ఇక్కడ చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మాణంతో పాటుగా మనం కూర్చున్నదంతా కూడా పార్కింగ్ ప్లేస్ చేసి హాల్స్ బంజారాహిల్స్ లో పెద్దమ్మ దేవాలయానికి పి జనార్దన్ రెడ్డి గారు ఎట్లయితే ఎవరైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి హాల్స్ ఈ రోజు ఒకటి 45 లక్షల రూపాయలతో చేసుకున్నాం. మిగతా హాల్స్ నిర్మాణాన్ని కూడా బాధ్యత తీసుకుంటూ వాటన్నిటిని ఆ దేవాలయ ప్రాంగణాన్ని అంతా కూడా అందంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్నాం. పక్కనే ముందుకు పోతే మడలే గుడి ఉంది, దాన్ని కూడా 45 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా తొందరలో మళ్ళీ ఫౌండేషన్ వేసుకుందాం. పక్కనే రెడ్డి సంఘానికి సంబంధించినటువంటి దాని మీద కూడా వాళ్ళకు కూడా 45 లక్షలు వేయడం జరిగింది. పక్కనే మున్నూరు కాపు సంఘానికి సంబంధించి కూడా 45 లక్షల రూపాయలు ఇచ్చింది. ఊళ్ళోకి వెళ్ళినట్టయితే మైనార్టీలకు సంబంధించి పక్కనే వాళ్ళు కట్టుకుంటున్నటువంటి దాన్ని పూర్తి చేయడానికి కూడా 45 లక్షలు ఇవ్వడం జరిగింది. విశ్వకర్మలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర ముదిరాజులకు సంబంధించి పట్టణంలో వార్డు నెంబర్ 12వ వార్డులో వారికి కూడా ఇవ్వడం జరిగింది. మిగతా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ స్థలాలు ఉన్న కాడ అక్కడ అంబేద్కర్ నగర్లో కూడా వాళ్ళకు నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. అట్లే హమాలి సంఘాన్ని కూడా చేయడం జరిగింది. పట్టణంలో రోడ్లకు సంబంధించి కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా అన్ని అవుతా ఉన్నాయి. ఎల్లమ్మ చెరువుకు సంబంధించి కూడా పూర్తి బాధ్యత తీసుకున్నటువంటి అడిషనల్ కలెక్టర్ గారు ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఒక కన్సల్టెన్సీ చేసి మొత్తం ఉత్తర తెలంగాణలోనే హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు అంటే పేరుండే విధంగా చిరస్థాయిగా అందరూ జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎవరి టైంలో ఏంటంటే పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కలెక్టర్గా మను చౌదరి గారు ఉన్నప్పుడు, అడిషనల్ కలెక్టర్గా గరిమా అగర్వాల్ ఉన్నప్పుడు, మున్సిపల్ చైర్మన్ గా అనితా వెంకట్ గారు ఉన్నప్పుడు, రజితా వెంకట్ గారు ఉన్నప్పుడు, అదేవిధంగా అనితా శ్రీనివాస్ రెడ్డి గారు, కౌన్సిలర్లు పద్మా రవీందర్ గారు, మిగతా అందరూ ఇక్కడ ఈ వార్డుకు సంబంధించినటువంటి సదయ లావణ్య గారు కావచ్చు, అందరూ కూడా వాళ్ళ ఇప్పుడు కూడా మేము మా టర్మ్ అయిందని చెప్పుకునే విధంగా ఉండే విధంగా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అవుతా ఉంది.
ఇక్కడ స్థానికుల కోరిక ఒకటి ఉంది, నేను కూడా మీతో భాగస్వామిని కానీ మీరు నోటీస్ చేస్తాను, మీరు ప్రపోజల్ చేయాలి కాబట్టి మల్లెపూ చెట్టు నుంచి ఎల్లమ్మ చెరువు దాకా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అవుతా ఉన్నప్పుడు ఒక రోడ్ డివైడర్ సెంట్రల్ లైటింగ్ తోటి 66 ఫీట్ల 70 ఫీట్ల రోడ్ ఒకటి ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన అందరికీ పట్టణంలో ప్రముఖులందరి దగ్గర విజ్ఞాపన తీసుకోవడం జరిగింది. దానికి కూడా మనం అందుబాటులో ఉన్న ఏది నిధులతోనైనా అది ఒక రోడ్ అక్కడిక్కడ చేసినట్టయితే ఇది ఒక టూరిజం ప్రాంతంగా రేపు వాకింగ్ ట్రాక్స్ కావచ్చు, లేదా ఎల్లమ్మ చెరువులో చేస్తున్నటువంటి ప్రణాళిక మీరంతా ఇప్పటికే డిజిటల్ గా దాన్ని చూస్తుంటారు. వారు ఒక కన్సల్టెంట్కి ఇచ్చి దాన్ని చాలా ఒక ఐడియా తోటి రూపొందించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాన్ని కూడా తొందరలోనే మరి మనం టెండర్ అయిన తర్వాత జూపల్లి కృష్ణారావు గారు టూరిజం మంత్రిని లేదా జిల్లా ఇన్ఛార్జి మంత్రిని పిలుచుకొని.